జగన్ అక్రమాస్తుల కేసుల విచారణపై తెలంగాణ హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. నమోదైన కేసుల విచారణలో గత నెల రోజుల్లో ఎలాంటి పురోగతి కనిపించడం లేదని పేర్కొంది. జగన్కు వ్యతిరేకంగా నమోదైన కేసులను రోజువారీ విచారణ చేపట్టాలని ఆదేశించింది. కేసుల విచారణలో పురోగతిపై నివేదిక సమర్పించాలంటూ విచారణను ఈ నెల 23కు వాయిదా వేసింది.
జగన్ అక్రమాస్తుల కేసుల విచారణను సత్వరం పూర్తి చేసేలా సీబీఐ కోర్టుకు ఆదేశాలు జారీ చేయాలని కోరుతూ మాజీ మంత్రి చేగొండి హరిరామ జోగయ్య దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై తెలంగాణ హైకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. కేసుల విచారణను నిందితులు ఉద్దేశపూర్వకంగా జాప్యం చేస్తున్నారని, సత్వరం విచారణ పూర్తి చేసేలా ఆదేశించాలని గతేడాది దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంలో కోరారు. దీనిపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice T Vinod కుమార్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. కేసు పూర్వాపరాల్ని పరిశీలించిన ధర్మాసనం గత విచారణ నుంచి ఇప్పటి వరకు ఈ కేసుల్లో ఎలాంటి పురోగతి కనిపించడం లేదని పేర్కొంది. జగన్కు వ్యతిరేకంగా నమోదైన కేసుల్లో రోజువారీ విచారణ చేపట్టి పురోగతి నివేదికను ఈ నెల 23న సమర్పించాలని సీబీఐ కోర్టుకు ఆదేశాలు జారీ చేస్తూ విచారణను వాయిదా వేసింది. ఎమ్మెల్యేలు, ఎంపీలపై ఉన్న కేసుల సత్వర విచారణ నిమిత్తం సుప్రీంకోర్టు జారీ చేసిన మార్గదర్శకాల ప్రకారం ప్రత్యేక ధర్మాసనం ఏర్పాటై కేసుల విచారణను సమీక్షిస్తూ వస్తోంది. జగన్ కేసులతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలపై ఉన్న కేసుల్ని ప్రత్యేక ధర్మాసనం విచారిస్తోంది. ప్రజాప్రతినిధుల్లో అత్యధిక కేసుల్ని జగన్ ఎదుర్కొంటున్నారు. జగన్ అక్రమాస్తుల వ్యవహారంపై 11 సీబీఐ కేసులు, 9 ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు విచారణలో ఉన్నాయి. ఈ కేసుల్లో ప్రధాన నిందితులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, విజయసాయిరెడ్డిలతో పాటు పలువురు నిందితులు దాదాపు 134 డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ డిశ్చార్జ్ పిటిషన్లపై 2 నెలల్లో విచారణ పూర్తి చేయాలంటూ గతేడాది డిసెంబర్ 15న హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఉత్తర్వుల తయారీ ప్రక్రియ కొనసాగుతోందని, 13,000 పేజీల రికార్డులు, అధిక సంఖ్యలో ఉన్న సాక్షుల వాంగ్మూలాల్ని పరిశీలించడంలో జాప్యం జరుగుతోందని, దిద్దుబాట్లు తదితరాలకు ఏప్రిల్ 30 వరకు గడువు కావాలని సీబీఐ కోర్టు తెలంగాణ హైకోర్టుకు ఫిబ్రవరి 15న లేఖ రాసింది. ఈ లేఖపై విచారించిన హైకోర్టు డిశ్చార్జ్ పిటిషన్లను తేల్చడానికి ఏప్రిల్ 30 వరకు గడువు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఏప్రిల్లో జరిగిన 47 మంది జడ్జీల బదిలీల్లో భాగంగా సీబీఐ ప్రధాన కోర్టు న్యాయమూర్తి కూడా బదిలీ అయ్యారు. ఏప్రిల్ 30వ తేదీలోగా అందరూ కొత్త స్థానాల్లో బాధ్యతలు స్వీకరించాలని ఆదేశించగా, సీబీఐ కోర్టు న్యాయమూర్తికి అదనంగా మరో రోజు గడువు మంజూరు చేస్తూ మే 1న రిలీవ్ కావాలని ఆదేశించింది. డిశ్చార్జ్ పిటిషన్లపై ఉత్తర్వులు వెలువరించి రిలీవ్ కావాల్సి ఉండగా న్యాయమూర్తి అనారోగ్యం కారణంగా డిశ్చార్జ్ పిటిషన్లపై ఉత్తర్వులు సిద్ధం కాకపోవడంతో పిటిషన్లను తిరిగి విచారణకు రీఓపెన్ చేసి వెళ్లారు. కొత్తగా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ టి రఘురాం తాజాగా డిశ్చార్జ్ పిటిషన్లపై విచారణ మొదలుపెట్టారు. గత వారం రోజులుగా రోజు విడిచి రోజు వాదనలు కొనసాగుతున్నాయి. తెలంగాణ హైకోర్టు తాజా ఉత్తర్వులతో జగన్ కేసుల్లో విచారణ పుంజుకోనుంది.